Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ప్రతిరోజు మనము ఈ రీతిగా మాట్లాడుకొనుట వలన దేవుని నామానికి ఘనత తెచ్చే బిడ్డలంగా ఉంటాము. అనుదినము కూడా మన విశ్వాసాన్ని బలపరుచుకుంటూ మన హృదయాన్ని సరిచేసుకుంటూ ఉంటాము. దయచేసి ఈ మాటలు వినాలని మనవి చేస్తున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవ బిడలుగా ఉన్నాము, నిజ దేవుని సేవించే వారంగా ఉన్నాము, అనుదినము ప్రార్థన చేసే రీతిగా ఉన్నాము. కానీ మన విశ్వాస జీవితం ఏ రీతిగా ఉందో మరి అనుక్షణం ఈ రీతిగా కొన్ని మాటలు మాట్లాడుకున్నప్పుడు మన హృదయము కదిలించబడుతుంది. కొన్ని మాటలు విన్నప్పుడు కూడా మన జీవిత విధానాన్ని ఒకసారి నెమరవేసుకునే వారంగా ఉంటాము. మనము నిజంగా పరిశుద్ధంగా ఉన్నామా? దేవుని యందు విశ్వాసంతో నమ్మకంతో ఉన్నామా? లేక ఈ లోకానుసారంగా ఏమైనా జీవిస్తున్నామా అని ఒక్కొక్కసారి మన హృదయాన్ని పరిశీలించుకొని పరీక్షించుకున్నప్పుడు కొన్ని లోపాలు కనపడుతూ ఉంటవి. ఆ లోపాలను వాటిని సరిదిద్దుకొని మరలా దేవుని మార్గములో నడిచి దేవుణ్ణి పశ్చాత్తాపము కోరి పాపక్షమాపణ కోరి మరలా పరిశుద్ధంగా జీవించగలుగుతాము. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వినాలి, తప్పనిసరిగా విశ్వాసులంగా వినాలి. మనము కలిసి మాట్లాడుకోవాలి. దేవుడు పరిశుద్ధుడు గనక మనం కూడా పరిశుద్ధులమై నడుచుకోవాలి అన్ అనొచ్చు. ఇతరులు మనల్ని చూసినప్పుడు వీరు ఈరోజు పరిశుద్ధమైన మాటలు మాట్లాడుతున్నారు, వీరు ఈరోజు ప్రార్థన చేస్తున్నారు, వీరు ఈరోజు పాటలు పాడుతూ దేవుని మాటలు చెప్పే అంతటి వారయ్యారు. వీరి జీవితము తెలియదా? వీరి గత జీవితం తెలియదా? వీరి ప్రవర్తన తెలియదా? వీరి కుటుంబ వ్యవస్థ తెలియదా అని ఎన్నో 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 మాటలు మనకి ఇతరుల ద్వారా వస్తూ ఉంటవి. మన బంధువులు కానీ, చుట్టుపక్కల వారు కానీ, స్నేహితులు కానీ అనేవారుగా ఉంటారు. వారికి తెలియదు దేవుని ప్రేమ అంటే ఏంటో తెలియదు, దేవుని పరిశుద్ధాత్మ అంటే ఏంటో తెలియదు, పరిశుద్ధ జీవితం ఏంటో తెలియదు. నామకార్థంగా జీవించేవారు మనల్ని చూసి ఎక్కిరించేవారుగా ఉంటారు, దేవుణ్ణి దూషణ పాలు చేసేవారుగా ఉంటారు. అయినా సరే నీవు వారి మాటలు పట్టించుకోవద్దు. నీవు దేవుని వైపు చూడాల. వారు నిన్ను విమర్శిస్తున్నారంటే, నిన్ను నిందిస్తున్నారంటే, నీ పరిశుద్ధ జీవితాన్ని ఎక్కిరిస్తున్నారు అంటే వారు ముందుగా దేవుణ్ణి దూషిస్తున్నారు, దేవుణ్ణి ఎక్కిరిస్తున్నారు, దేవుని నామాన్ని అవమానపరుస్తున్నారు. మరి నీకంటే నాకంటే ఎక్కువగా బాధపడేది మన దేవుడు కదా. నజరేయుడైన యేసు ప్రభువారు ప్రతిదీ నీ స్థితిగతి చూస్తూ ఉన్నాడు గనుక నువ్వు ఏ మాత్రము వారేదో అన్నారు వీరేదో అన్నారని భయపడవద్దు, బాధపడవద్దు, చింతించవద్దు. నీ పరిశుద్ధ జీవితాన్ని నీవు కాపాడుకునే రీతిగా ఉండాల. నీ ప్రార్థన సన్నగిల్లిపోవద్దు. నీ విశ్వాసము ఏమాత్రము వెనుదిరిగి చూడవద్దు. నీ విశ్వాస జీవితము పరిశుద్ధంగా బలంగా ఇంకా బలపరుచుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప ఎవరో ఏదో అన్నారు, నా గత జీవితాన్ని ఏలెత్తి చూపిస్తున్నారు, మరిచిపోయిన సంగతులు గుర్తు చేస్తున్నారు, నన్ను విమర్శిస్తున్నారు, నా కుటుంబాన్ని విమర్శిస్తున్నారు, నా బిడ్డల్ని, నా భర్ష్ నా భర్తని, నా భవిష్యత్తు మొత్తాన్ని మరి త్రవ్వి తీస్తున్నారని నువ్వు ఏ మాత్రమూ చింతించవద్దు. ఏది జరిగినా దేవునికే మహిమ అన్నట్లుగా నీవు నేను జీవించాలా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో ప్రతి ఒక్కరూ పాపులే. ప్రతి ఒక్కరూ పాప జీవితం జీవించిన వారు, ఎవరూ పరిశుద్ధులు లేరు. పరిశుద్ధులు ఉన్నారంటే నజరేయుడైన యేసు ప్రభువారు ఒక్కడే పరిశుద్ధ జీవితాన్ని జీవించారు, పరిశుద్ధంగా ఈ లోకంలో జన్మించారు. మరి అట్టి పరిశుద్ధ జీవితాన్ని మనం కూడా కలిగి ఉండాలని దేవుడు మన కొరకు ప్రాణం పెట్టాడు, మన కొరకు రక్తాన్ని చిందించాడు, మన కొరకు నిత్య రాజ్యాన్ని సిద్ధపరుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, లోకం వైపు చూడకుండా దేవుని వైపు చూసే బిడ్డగా ఉండాలా. దేవుని నామాన్ని ఘనతకు తె ఘనత తెచ్చే బిడ్డలంగా నీవు నేను ఉండాలా. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో ఒకసారి మన జీవితాన్ని నెమరవేసుకోవాలి. మన గత కాలంలో ఉన్న పాప జీవితం నుంచి మరి దేవుని పరిశుద్ధ జీవితంలోనికి వచ్చినప్పుడు మన గత కాలంలో జరిగిన పరిస్థితులు, మన బ మన జీవిత విధానము, దౌర్భాగ్య జీవితము, దరిద్రమైన జీవితం ఏ రీతిగా ఉంది. ఈరోజు దేవుణ్ణి నమ్ముకొని మన జీవితాలు దేవునికి సమర్పించుకొని మరి దేవునికి దగ్గరగా జీవించే వారంగా ఉన్నాము. ఈరోజు మన కుటుంబ పరిస్థితులు ఒకసారి పరిశీలించుకోవాలా. నీలో ఉన్న పరిస్థితులు, నీలో ఉన్న ప్రతి ఇబ్బందులు ఏ రీతిగా ఉన్నవి? మరి దేవుడు సమకూర్చాడు కదా, మరి దేవుడు ఎంతగానో సహాయం చేస్తూ నీకు నెమ్మదినిస్తున్నాడు కదా. ఈరోజు ఎంతో కొద్ది జీవితమైనప్పటికీ, కొద్ది సంపాదన అయినప్పటికీ సంతోషంగా జీవిస్తున్నాము కదా. ఏ ఇబ్బంది లేకుండా, ఏ టెన్షన్స్ లేకుండా, ఏ ఆలోచన లేకుండా, ఏ మరి సమస్యలు లేకుండా ఈరోజు ఉన్నంతలో సంతోషంగా జీవిస్తూ మరి దేవుని నామాన్ని ఘనపరుస్తూ మన కుటుంబం అంతా ప్రార్థనలతో మరి ముందుకు వెళ్తున్నాము కదా. మరి మన జీవితాన్ని జ్ఞాపకం చేసుకోవాలా. ఎవరో ఏదో అన్నారని మరలా పాప జీవితం వైపు, పాత జీవితం వైపు తిరిగే వారంగా ఉండొద్దు. సాతానుడు అనేక రీతులుగా నిన్ను పడవేయాలని, త్రొక్కివేయాలని చూస్తూ ఉన్నాడు. అనేకుల ద్వారా విమర్శలు వచ్చే రీతిగా సాతానుడు నీ జీవితాన్ని మరలా గలిబిలి చేయాలని చూస్తూ ఉన్నాడు. కానీ నీవు ఏమాత్రమో వెనుదిరిగి చూడవద్దు. ఏసు నామమునకే జయం కలుగునగాక అన్నట్టుగా ఏసు రక్తమే జయమను అనుకుంటూ ప్రతి విషయంలో ప్రభువా నీకే మహిమ, నీకే ఘనత, వారు ఎన్ని ఏమన్నా ఏసు రక్తమే జయము అనుకుంటూ నీవు ముందుకు వెళ్ళినట్టయితే దేవుని పరిశుద్ధాత్మ ఎప్పుడు నీకు తోడుగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, గత కాలంలో ఏది చేసినప్పటికీ దేవునికి తెలుసు ప్రతిదీ. మనుషులు వర్ణించటం కాదు, మనుషులు విమర్శించటం కాదు, దేవునికి రహస్యమందున్న దేవుడు మన పాపములన్నీ చూసిన వాడే. మరి మనుషులకైతే కొన్నే తెలుసు, కానీ దేవునికి ప్రతిదీ. మన జీవిత వ్యవస్థ మనం పుట్టినది మొదలుకొని మనము ఈ రోజు వరకు ఏ రీతిగా ఉన్నామో దేవునికి సమస్తము తెలుసు. అన్నీ తెలిసిన దేవుడు కూడా ఎంతగానో మనల్ని ప్రేమిస్తున్నాడు, ఎంతగానో ఆదరిస్తున్నాడు. అన్ని పాపములు చేసినప్పటికీ దేవుడు ఎంతో మిన్నగా ప్రేమిస్తున్నాడు నిన్ను నన్ను. అట్టి ప్రేమని మనం కోరుకోవాలి తప్ప మనుషుల ప్రేమను, మనుషుల పొగడతలను, మనుషుల మెప్పులు మనం కోరుకోవద్దు. ఆ మెప్పులు, ఆ పొగడతలు పాపానికి దారితీసే రీతిగా ఉంటవి గనుక దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని బిడ్డగా, దేవునికి పాత్రగా నీవు వాడబడాల. నీవైనా నేనైనా ఈ లోక శ్రమలు, ఈ లోక నిందలు, ఈ లోకంలో వచ్చే అపవాదులు చూసి ఏమాత్రం భయపడకుండా దేవుని నామాన్ని ఘనపరుచుకుంటూ దేవునికి దగ్గరగా జీవించే బిడ్డగా ఉండాల. ప్రతి విషయంలో ఎలాంటి సమస్య, ఏ బాధ వచ్చినా ప్రతి విషయంలో మోకరించి ప్రభువుకు అప్పగించి నీ జీవితాన్ని సంతోషంగా జీవించాల. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల. నీకు సమయం దొరికినప్పుడల్లా వాక్యాన్ని ధ్యానిస్తూ, వాక్యాన్ని చదువుకుంటూ ఉన్నట్లయితే దేవుడు సూటిగా నీతో నాతో మాట్లాడుతున్నాడు. మన జీవిత విధానం ఏ రీతిగా ఉంది, మనం ఎక్కడ పొరపాటు చేస్తున్నాము, దేవునికి మరి దగ్గరగా ఏ రీతిగా జీవించాలో వాక్యం ద్వారా దేవుడు మనతో సూటిగా మాట్లాడుతాడు. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నుంచైనా నీవు లోకం వైపు చూడకుండా, లోకస్తుల వైపు చూడకుండా దేవుని వైపు చూసే బిడ్డగా ఉండాలి. దేవుని నామాన్ని ఘనపరుచుకుంటూ ఎన్ని అపవాదులు వచ్చినా మరి దేవునికి అప్పగిస్తూ నువ్వు సంతోషంగా జీవించినట్లయితే ఇతరులు ఎన్ని దూషించినా ఈమెలో మార్పు రావడం లేదు, ఇతనిలో మార్పు రావడం లేదు, ఇంత ఓర్పు సహనం వీరికి ఎక్కడిది, ఇంత మంచితనం వీరికి ఎక్కడిదని వారు కూడా సాక్ష్యం ఇచ్చే రీతిగా ఉంటారు. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా గమనించాలి. గర్భంలో నేను నిన్ను రూపింపబడక మునుపే నిన్నెరిగితిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నిన్ను నేను ప్రతిష్ఠించితినని దేవుడు మాట్లాడుతున్నాడు. యిర్మీయా గ్రంథము ఒకటో అధ్యాయము ఐదో వచనం ద్వారా దేవుడు చక్కగా నీతో నాతో మాట్లాడుతున్నాడు. గర్భములో గర్భంలో నేను నిన్ను రూపింపబడక మునుపే నేను నిన్నెరిగితిని, నీవు గర్భము నుండి బయలు పడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించితినని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ వాక్యాన్ని నీవు హృదయంలో పదిలపరుచుకొని, నిజమే దేవుడు నేను తల్లి గర్భంలో రూపింపబడక ముందే నన్ను ఎరిగిన దేవుడు, మరి గర్భము నుండి బయలు పడక మునిపే దేవుడు నన్ను ప్రతిష్ఠించి ఉన్నాడని మాట్లాడుతున్నాడు. నా జీవితం దేవుని కొరకే జీవించాలా? నేను, నా బిడ్డలు, నా కుటుంబం అంతా దేవునికి దగ్గరగా జీవించే వారంగా, దేవుని నామాన్ని ఘనపరుచుకుంటూ నిత్య రాజ్యానికి ప్రయాసపడే వారంగా ఉండాలని నీవు నేను మరి దేవుని మార్గంలో నడిచే రీతిగా ఉండాలి. లోకం వైపు చూడొద్దు. ఇక ముందు జరిగినవి ఆ జరగబోతున్నవన్నీ దేవునికి తెలుసు గనుక నీవు దేవుణ్ణి ప్రార్థన శక్తి పొందుకున్న దానివై, పరిశుద్ధాత్మను పొందుకున్న దానివై పరిశుద్ధ మార్గంలో నడవాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని రాకడ అతి సమీపంలో ఉంటుంది. ఎన్నో విపత్తులు, ఎన్నో ఘోరాలు, ఎన్నో నేరాలు, ఎన్నో భయంకరమైన మరి క్రియలు మరి భూమి మీద జరుగుతున్నాయి. ఎన్నో భయంకరమైన మరణాలు చూస్తున్నాము. ఎన్నో భూకంపాలు, ఎన్నో మరి యుద్ధాలు చూస్తూ ఉన్నాము. మనుషుల్ని మనుషులు చంపుకునే రీతిగా భయంకరమైన పరిస్థితిలో మనం బ్రతుకుచున్నాము. మరి దేవునికి దగ్గరగా జీవించే వారంగా ఉంటే ఎలాంటి శ్రమైనా మన దరి చేరదు. మరి నువ్వు ఈ లో దేవుణ్ణి విడిచిపెట్టి లోకం వైపు చూసినట్లయితే అట్టి శ్రమల్లో నీవు చిక్కిపోతావు గనుక దయచేసి ఎవరో ఏదో అన్నారని, మన మనుషులు మనల్ని విమర్శించారని వారి గురించి ఎక్కువగా ఆలోచించకుండా ప్రార్థనలో ముందుకు వెళ్తూ దేవుని శక్తి పొందుకున్న దానివై ముందుకు వెళ్ళాలని మనవి చేస్తున్నాను. నీవు నీ బిడ్డల కొరకు, నీ కుటుంబం కొరకు, దేశ ప్రజల కొరకు, దేశ అధికారుల కొరకు నీవు ప్రార్థన చేసే బిడ్డగా ఉండాల. నశించుచున్న ఆత్మల కొరకు భారం కలిగి ప్రార్థించే బిడ్డగా ఉండాల. ప్రార్థన శక్తి, దేవుడు ఎలాంటి స్థితిగతులైనా మార్చగల శక్తి దేవునికి ఉంది గనుక ప్రార్థన శక్తి అనే ఆయుధం నీలో ఉన్నట్లయితే ఈ లోక సాతాన్ని నువ్వు జయించగలవు. దయచేసి ఈ మాటలు విన్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనలో బలమైన బిడ్డగా దివిటి వలె నీవు వెలుగుతూ ఉండాలని మనవి చేస్తున్నాను. ప్రార్థన జీవితం కలిగి పరిశుద్ధాత్మ అభిషేకం కలిగి నీవు నేను ఉండాలి. ప్రార్థన ఎల్లప్పుడూ ప్రార్థన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ముమ్మారు ప్రార్థన చేస్తూ వాక్యాన్ని ధ్యానించే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు విన్న నీవు ఈ రోజు నుంచైనా లోకం వైపు చూడకుండా దేవుని వైపు చూసి ప్రార్థన శక్తి కలిగి ముందుకు వెళ్ళాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.